నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అంగన్వాడీ కేంద్రాలు భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దుతున్నాయని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. నియోజకవర్గంలోని అంగన్వాడీ సెంటర్లకు మంగళవారం ఇండక్షన్ స్టవ్లను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. అంకమ్మనగర్లోని నలభై నెంబర్ అంగన్వాడీ కేంద్రంలో ఈ కార్యక్రమం జరిగింది. కూటమి ప్రభుత్వం అంగన్వాడీ సెంటర్లను కార్పొరేట్ విద్యా సంస్థలకి ధీటుగా తీర్చిదిద్దుతుందని చెప్పారు. అంగన్వాడీ కేంద్రాల్లో మెరుగైన వసతుల్ని సద్వినియోగం చేసుకుని విద్యార్థుల అభ్యున్నతి కోసం కృషి చేయాలని సూచించారు.
ఈరోజు అంకమ్మ నగర్లో ఉన్న అంగన్వాడీ కేంద్రంలో ఉన్నాము. ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి వచ్చిన ఇండక్షన్ స్టవ్, అదేవిధంగా దాని మీద కుక్ చేసుకునే వీలుగా ఉండే పాత్రల్ని ఈరోజు ఈ అంగన్వాడీ కేంద్రాలకి ఒక ఎనిమిది కేంద్రాలకి ఇక్కడ పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని చాలా చక్కగా వాళ్ళందరికీ కూడా ఇండక్షన్ స్టవ్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మొత్తం కాన్స్టిట్యున్సీ పూర్తిగా వెస్ట్ నియోజకవర్గ పరిధిలో తీసుకుంటే నూట యాభై అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల చొప్పున ఒక్కొక్క అంగన్వాడీకి పదిహే పదివేల రూపాయల చొప్పున ఈ యొక్క కిట్ని అందించడం జరుగుతూ ఉంది. అయితే అంగన్వాడీ కేంద్రాలు అంటేనే బాల్యం అంతా కూడా చాలా అద్భుతంగా రూపుమల్చే ఒక విధానంలో ఈరోజు ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేసి అక్కడ ఉన్న సిబ్బంది కూడా ఈ బాల్యాన్ని చాలా చక్కగా చాలా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లేలాగా అన్ని రకాలైన కార్యాచరణలతో ముందుకు వెళ్తూ ఉంది. మనందరం చూస్తున్నాము. ఈ ఇండక్షన్ స్టవ్లు పంపిణీతో పాటుగా ఈరోజు గ్రాడ్యుయేషన్ డేని కూడా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి మన చిన్నారులందరూ కూడా ఎలిమెంటరీ స్కూల్లోకి వెళ్తూ ఈరోజు గ్రాడ్యుయేషన్ పట్టాల్ని అందుకోబోతున్నారు. వాళ్ళకి నా చేతుల మీదుగా ఈ పట్టాలు అందించడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో విద్యా విధానంలో ఎన్నో రకాలైన సంస్కరణలు తీసుకొస్తూ ఉన్నాము. అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఈ చిన్నారులు చాలా చక్కగా చదువుకునేలాగా ఫ్లాష్ కార్డ్స్తో, అదేవిధంగా కింద పడిపోకుండా కింద పడిపోయి దెబ్బలు తగలకుండా మ్యాట్స్తో, రబ్బర్ మ్యాట్స్తో ఇలా అనేకమైన చిన్న చిన్న సూక్ష్మమైన విషయాల్ని కూడా ఆయన చాలా చక్కగా గమనించి వాటి మీద కూడా చాలా కసరత్తు చేసి వాటన్నిటిని చేంజ్ చేయడం జరిగింది. సో విద్యా విధానాల్లో తీసుకొస్తున్న మార్పు చాలా ఆనందకరంగా మన భావి భవిష్యత్తు ఎంతో అద్భుతంగా రూపుపొందేలాగా నారా లోకేష్ గారు చేస్తున్న కృషిని నిజంగా అభినందనీయం. అయితే ఈరోజు ఈ అంగన్వాడీ కేంద్రంలో ఈ యొక్క గ్రాడ్యుయేషన్ డేకి సంబంధించిన సర్టిఫికెట్స్, అదేవిధంగా ఇండక్షన్ కిట్స్ని అందించే ప్రయత్నం చేస్తున్నాము. స్థానిక
ట్రైనింగ్ పొంది చక్కగా వాళ్ళని పిల్లల్ని డెవలప్ చేసే విధంగా చక్కగా తోడ్పాటు అందిస్తున్నారండి. అలాగే తల్లిదండ్రుల యొక్క సహకారము, చుట్టుపక్కల మనకున్న కార్పొరేటర్ కానీ మరి సంఘ పెద్దలు కానీ, ప్రతి ఒక్కళ్ళు కూడా వార్డు మెంబర్లు కానీ, వార్డు ప్రెసిడెంట్స్ కానీ అందరూ కూడా మాకు సహకరించి ప్రతి ఒక్క బిడ్డ డెవలప్ అయ్యే దిశగా మనం ఇంకా ఏం చేస్తే చక్కగా వాళ్ళకి అన్ని ఆటపాట నేర్పించగలము అనేది చక్కగా కోఆపరేట్ చేస్తున్నారండి. ముఖ్యంగా మన సీఎం గారు కూడా మాకు మన అంగన్వాడీ కేంద్రాలకి గ్యాస్ పొయ్యిలు కాకుండా ఎలక్షన్ ఇండక్షన్ స్టవ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇండక్షన్ స్టవ్లు ఇవ్వడమే కాకుండా దానికి సరిపడు పాత్రలు, దాని మీద వండడానికి వీలయ్యే పాత్రలు కూడా మనకి ఇవ్వడం అనేది జరిగిందండి. అవి కూడా మేడం చేతుల మీదుగా మన అంగన్వాడీ కేంద్రాలకి ఈరోజు ముఖ్యంగా ఒక ఎనిమిది సెంటర్లకి ఇప్పించడం జరుగుతున్నదండి. అలాగే మనకు ఉన్న వెస్ట్లో ఉన్న నూట యాభై నాలుగు అంగన్వాడీ కేంద్రాలకు కూడా ఈ ఈ వెజల్స్ వచ్చేసాయండి. అలాగే ఇండక్షన్ స్టవ్లు కూడా వచ్చేసాయి, ఆల్రెడీ ఇచ్చున్నారు వాటిని. ఇవి మాత్రం రీసెంట్గా వచ్చాయి కాబట్టి మీ చేతుల మీదుగా.
కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండటాన్ని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఓర్వలేకపోతున్నారని జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు ధ్వజమెత్తారు. అమరావతి రోడ్లోని జనసేన పార్టీ కార్యాలయంలో మంగళవారం గాదె మాట్లాడారు. ట్విట్టర్ వేదికగా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నలు సంధించడం హాస్యాస్పదంగా ఉందని తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పర్యటనల సమయంలో తమ ప్రభుత్వం ఆంక్షలు విధించలేదని చెప్పడం జగన్ అవగాహన రాహిత్యానికి తెలుపుతుందని చెప్పారు. రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కల్పిస్తూ అభివృద్ధితో పాటు ప్రజల మనశ్శాంతిని జగన్ దూరం చేస్తున్నారని ధ్వజమెత్తారు. పార్టీ నాయకులు మాణిక్యాలరావు, సికా బాలు, త్రినాథ్, పద్మావతి, కోటేశ్వరరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
గతంలో పరిపాలనలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ రకంగా రాష్ట్రాన్ని నాశనం చేసిందో, ఏ రకంగా రాష్ట్రంలో అలజడులు సృష్టించిందో ప్రజలందరూ గమనించిన తర్వాత ఒక మంచి మెజారిటీ ఇచ్చి ఒక బాధ్యతను మా మీద పెడితే దానికి అనుగుణంగానే మేము సంవత్సర కాలం నుంచి కూడా పాలన మీద దృష్టి పెట్టాం. రాష్ట్రం అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తూ అటు ముఖ్యమంత్రి గారు కానీ, మా పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇతర క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరి ప్రాంతంలో వాళ్ళు ప్రజలకు మంచి ఏ రకంగా చేయాలి, ఏ రకంగా ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఏ రకంగా మనం రాష్ట్రం గతంలో ఒక ముద్ర పడిపోయింది, ఆ ముద్రను చెరిపేసి మళ్ళా పెట్టుబడులు ఏ రకంగా ఆకర్షించాలి, బయట నుంచి వచ్చి పెట్టుబడులు పెడితేనే కానీ ఏ రాష్ట్రమైనా అభివృద్ధి చెందుతుంది, దానికి అనుగుణంగా ఏ రకంగా ముందుకెళ్ళాలి అనే ఒక ఆలోచనతో సంవత్సర కాలంగా మేము పనిచేస్తూ ఉన్నాం. రాజకీయాలు ఎప్పుడు కూడా ఆ టైం వచ్చినప్పుడే తప్పితే అనునిత్యం రాజకీయం కాదు. రాజకీయం అంటే ఒక పార్టీ నాయకుడు ఇంకో పార్టీ నాయకుడిని తిట్టడం కాదు. రాజకీయం అంటే ఏదో ఒక ద్వేషాలు రెచ్చగొట్టి అశాంతిని క్రియేట్ చేయాలని కాదు. రాజకీయాలంటే ఒక సేవాభావం. రాజకీయం కోసం వచ్చినప్పుడు ఒక పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ ద్వారా ప్రజలు అధికారం ఇస్తే ఒక మంచి చెయ్యాలి అనే భావనతోనే కూటమిలో ఉన్న పార్టీలన్నీ కూడా ఈ రోజు వరకు కూడా పనిచేసుకుంటూ వెళ్తున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఆ ప్రతిపక్ష నాయకుడు గతంలో ముఖ్యమంత్రిగా చేసి ప్రస్తుతం ఎక్స్ సీఎం హోదాలో ఉండి ఎక్స్ సీఎంని ఎక్స్ సీఎంని అని చెప్పుకునేటటువంటి ఈ పెద్ద మనిషి సంవత్సర కాలంగా ఏదో ఒక రకంగా రాష్ట్రంలో అశాంతిని రేకెత్తించాలి, మళ్ళా వీళ్ళు పూర్వ వైభవం తీసుకొస్తున్నారు ఆంధ్ర రాష్ట్రానికి, రాజధాని నిర్మాణం జరుగుతుంది, పెట్టుబడులు పెట్టేవాళ్ళు చాలా విరివిగా వస్తున్నారు, రాష్ట్రంలో ఎటు చూసినా కానీ రైతులు బాగున్నారు, ఆడపడుచులు బాగున్నారు, చదువుకునేటువంటి పిల్లలు బాగున్నారు, ఇట్లా ఉంటే ఎట్లా, ఇది కాదు కదా నా నైజం, నా నైజం వేరు కదా, నేను ఆంధ్ర రాష్ట్రంలో కోరుకుంటుంది వేరు కదా అనే భావనతో రాష్ట్రంలో అశాంతి ఏ రకంగా రేకెత్తిద్దాం. వాళ్ళ దగ్గర ఉన్నారు కదా కొంతమంది గతంలో చెప్పేవాళ్ళు మా వాళ్ళందరూ కూడా గంజాయి బ్యాచ్ అని, ఆ గంజాయి బ్యాచ్ అందరిని కూడా రెచ్చగొట్టి ఏ రకంగా రాష్ట్రంలో విధ్వంసం చేయాలి అనే ఒక పథక రచనతో దుర్మార్గమైనటువంటి వ్యవహార శైలిలో వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అదే పనిగా పెట్టుకుని చూసాం. మొన్న కూడా మన Guntur జిల్లాలోనే సత్తెనపల్లి నియోజకవర్గంలో రెంటపాళ్ళ అనే గ్రామంలో వాళ్ళ కార్యకర్త ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోతే దానిని పరామర్శ పేరుతో ఏ రకంగా విధ్వంసం సృష్టించాడో యావత్ రాష్ట్రం మొత్తం చూసింది.
పేద ప్రజల కళ్లల్లో ఆనందాన్ని నింపటమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. మంగళవారం శ్రీనివాసరావుపేటలోని క్యాంపు కార్యాలయంలో ఇరవై ఏడు లక్షల అరవై రెండు వేల తొంభై నాలుగు రూపాయల విలువైన సీఎం సహాయనిధి చెక్కులను లబ్ధిదారులకు మాధవి అందజేశారు. నియోజకవర్గ ప్రజల సంక్షేమం, అభివృద్ధికి కృషి చేస్తానని సందర్భంగా మాధవి భరోసా ఇచ్చారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్స్ని పంపిణీ చేయడం జరిగింది. నిజంగా ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది పేదల పాలిట ఆపన్న హస్తంగా నిలుస్తూ ఉంది. ఎందరో వాళ్ళు చేయించుకున్న చికిత్స నిమిత్తం డబ్బుల్ని వాళ్ళు నిజంగా పేదలు కట్టుకోలేని పరిస్థితుల్లో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఎంత బాగా ఉపయోగపడుతుంది అని అంటే వాళ్ళందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముప్పై రెండు మంది లబ్ధిదారులకి దాదాపుగా ఇరవై ఏడు లక్షల అరవై రెండు వేల రూపాయల చెక్కుల్ని మేము పంపిణీ చేయడం జరిగింది. మరి గడిచిన సంవత్సర కాలంగా తీసుకుంటే కేవలం Guntur పశ్చిమ నియోజకవర్గం నుంచి మా చేతుల మీదుగా నూట అరవై ఆరు మంది లబ్ధిదారులకు గాను రెండు కోట్ల నలభై మూడు లక్షల చెక్కుల్ని అందించడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. పేదవారి కళ్ళల్లో ఆనందాన్ని నింపడమే కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యంగా ముందుకు వెళ్తున్న పరిస్థితుల్లో ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ని అందించడం అనేది చాలా ఆనందంగా, ఇంకా ఎందరో కూడా వాళ్ళ సహాయార్థం ఈ ప్రభుత్వం వారి వెంటనే నిలుస్తుంది అని చెప్పి ఆశ వ్యక్తం చేస్తూ ఉన్నారు. వారి మాటల్లోనే వారి ఆనందాన్ని మనం తెలుసుకునే తెలుసుకొని కూడా తెలుసుకోవచ్చు, ఇక్కడే ఉన్నారు కాబట్టి. సో ఏదేమైనప్పటికీ ప్రజల కోసం, వారి అభివృద్ధి కోసం, వారి సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం అదే స్ఫూర్తితో మా యొక్క నియోజకవర్గ స్థాయిలో మేము కూడా పనిచేస్తూ ముందుకు వెళ్తున్నాము. చాలా ఆనందంగా ఉందండి.
రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగోపోయినా కానీ రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వటం ఎలా అనిపిస్తుంది మేడం?
ఈరోజు నిజంగా మీరు అన్నట్టుగా రాష్ట్ర పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉంది. ఒక్క సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్సే కాదండి, ఈరోజు మీరు ఏ సంక్షేమ పథకాన్ని తీసుకున్నా కూడా మరి రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచితే అదొక పెద్ద చరిత్ర. అదేవిధంగా ఈరోజు ప్రతి పిల్లవాడికి మీరు తల్లికి వందనం పథకం కింద ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు ఇవ్వడం అనేది అదొక చరిత్ర. అదేవిధంగా కేవలం గుంటలు పూడ్చుకోవడానికి కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించడం అదొక చరిత్ర. మరి స్కూళ్ళ మీద, అదేవిధంగా ఎన్నో ప్రభుత్వ కార్యాలయాల మీద అప్పులు పెట్టి ఎగబెట్టిన పరిస్థితుల్లో వా అప్పులన్నీ తీర్చుకోవడం ఇదొక చరిత్ర. సో ఇలాగా ఇచ్చిన హామీ ప్రకారం ప్రజల కోసం మేము ఉన్నామనే భరోసానిచ్చి మేము వచ్చినప్పుడు ఖచ్చితంగా వారి యొక్క నమ్మకాన్ని మేము నిలబెట్టుకునే బాధ్యత మా అందరికీ ఉంది. ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి దార్శనికత, నిబద్ధత దీనికి నిదర్శనం. అందులో భాగంగానే ఈరోజు నిజంగా పేదలకు ఒక పక్కన ఆరోగ్యశ్రీతో పాటు మెరుగైన వైద్యాన్ని అందిస్తూ ఆ బిల్స్ కూడా క్లియర్ చేస్తూ, మరి గత ప్రభుత్వం ఆ బిల్స్ కూడా బకాయిలు పెట్టి వెళ్ళిపోయిన పరిస్థితుల్లో అవి కూడా బ్యాచ్ల వారీగా, ఫేజుల వారీగా క్లియర్ చేసుకుంటూ వస్తున్నాము. అండ్ అదేవిధంగా ఈ సీఎంఆర్ఎఫ్ ఫండ్ కూడా మరి మీరు తీసుకుంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా మ్యాక్సిమం పాసిబుల్ అమౌంట్ని అందించడం కూడా చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. కేవలం ఇది ఒక రెస్పాన్సిబుల్ గవర్న గవర్నమెంట్కి, గుడ్ గవర్నెన్స్కి నిదర్శనంగా చెప్పుకోవచ్చు.
ప్రపంచ విటిలిగో దినోత్సవాన్ని పురస్కరించుకుని తమ ఆసుపత్రిలో ఇరవై ఐదవ తేదీన చర్మ వ్యాధుల ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు skin perfect clinic dermatologist Manne Sindhura వెల్లడించారు. కొత్తపేటలోని స్కిన్ పర్ఫెక్ట్ క్లినిక్ లో మంగళవారం సింధూరా మాట్లాడారు. చర్మంపై కనిపించే ప్రతి తెల్ల మచ్చ విటిలిగో కాదని చెప్పారు. తెల్లటి మచ్చల విషయంలో ఎటువంటి సందేహాలు ఉన్నా సత్వరమే నివృత్తి చేసుకోవచ్చని సూచించారు. గడిచిన ఏడేళ్లుగా అత్యాధునిక పరిజ్ఞానంతో తాము చికిత్స అందిస్తున్నామని చెప్పారు. ఉచిత శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని సింధూరా పిలుపునిచ్చారు.
ఈ నెల ఇరవై జూన్ ఇరవై ఐదో తారీఖు వరల్డ్ విటిలిగో డే సందర్భంగా స్కిన్ పర్ఫెక్ట్లో ఈ మండే నుంచి సాటర్డే వరకు ఉచిత విట్లిగో అవేర్నెస్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇందులో ఓపీ ఫ్రీగా చూస్తాము విట్లిగో పేషెంట్స్కి. మరియు అవేర్నెస్ అంటే చాలా సందేహాలు అవన్నీ ఉంటాయి, వాటిలన్నిటి గురించి డౌట్స్ అవన్నీ క్లారిఫై చేస్తాము. విట్లిగో అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్. దాని నుంచి సొసైటీలో చాలా వివక్ష ఇదంతా ఉంది. సో ఇప్పుడు రకరకాల కొత్త మెడిసిన్స్ కానీ, సర్జరీస్ కానీ, స్కిన్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఇవన్నీ అందుబాటులో వచ్చాయి. ప్రతి తెల్ల మచ్చ బొల్లి కాదు. ఎర్లీగా చూ చూపించుకుంటే నైంటీ పర్సెంట్ తెల్ల మచ్చలన్నీ చాలా మటుకి తగ్గిపోతాయి. ఎర్లీ స్టేజెస్లో చూపించుకున్న విట్లిగో కూడా చాలా మటుకి నయం అవుతుంది. సో మీ దగ్గరలో ఉన్న డర్మటాలజిస్ట్ని కలిసి విట్లిగో గురించి మరింత అవేర్నెస్ తెచ్చుకుని కరెక్ట్గా ట్రీట్మెంట్ వాడి అన్నీ చేసుకుంటే విట్లిగో చాలా మటుకి క్యూరబుల్గా ఉంటుంది. ఇప్పుడు బొల్లికి చాలా కొత్త ట్యాబ్లెట్స్ వచ్చాయి. ఎక్సైమర్ లేజర్ అంటాం. ఇప్పుడు లోకలైజ్డ్గా ఉంటే వ్యాధి జస్ట్ లిప్స్ మటుకి, ఫేస్ మటుకి, చిన్న ప్యాచెస్ మటుకి అలా ఉంటే ఎక్సైమర్ లేజర్ ద్వారా బాగానే రీపిగ్మెంటేషన్ అనేది పాసిబిలిటీ ఉంటుంది. ఒకవేళ పేషెంట్ స్టేజ్ని బట్టి ఇప్పుడు ప్రోగ్రెస్ లే ప్రోగ్రెషన్ లేకుండా అంటే కొత్త మచ్చలు రాకుండా అలాగే స్టేబుల్గా ఉన్న స్టేజ్లో అయితే స్కిన్ మెలనోసైట్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, సక్షన్ బ్లిస్టర్ గ్రాఫ్టింగ్ అని అలా స్కిన్ ట్రాన్స్ప్లాంటేషన్ టెక్నిక్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటున్నాయి.
ఇది వంశపారంపర్యంగా వస్తుందా, లేకపోతే ఏమన్నా కాలుష్యం, ఏదైనా లోపం వల్ల వస్తుందా?
విట్లిగో పేషెంట్స్కి ఒక థర్టీ పర్సెంట్ మందికి ఫ్యామిలీ హిస్టరీ ఉంటుందండి. కాకపోతే ఉన్న వాళ్ళందరికీ పిల్లలకి ఇది రావాలి అలా ఏం లేదు. ఆర్ ఇప్పుడు మనకు కొత్తగా వచ్చినా సరే ఫ్యామిలీలో ఎవరికి ఉండాల్సిన పని లేదు. జస్ట్ ఒక థర్టీ పర్సెంట్ మందికి మాత్రం ఫ్యామిలీ హిస్టరీ ఉండొచ్చు. ఇది మెయిన్ ఆటో ఇమ్యూన్ అంటే ఏంటంటే మన బాడీలో సెల్స్ మనది కాదు అని చెప్పి రాంగ్గా సిగ్నల్స్ ఇచ్చి బ్రేక్ డౌన్ చేస్తాయి. ఎస్పెషల్లీ కలర్ వచ్చేది ఏంటంటే మెలనోసైట్స్. ఓకే, వాటిల్ని మన బాడీ రాంగ్ సిగ్నల్ ఇచ్చి బ్రేక్ డౌన్ చేస్తాయి, అంటే చంపేస్తూ ఉంటుంది అనమాట. అందుకని వస్తుంది విట్లిగో అనేది. దానికి గల రీజన్స్ ఏంటంటే ఎక్కువ స్ట్రెస్ కానివ్వండి, ఇలా ఫ్యామిలీ హిస్టరీ అవనివ్వండి, కొంచెం న్యూరలాజికల్ ఇష్యూస్ అని అలా రకరకాల థియరీస్ ఉంటాయి. ఇదన్నమాట మెయిన్ ప్రాబ్లం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.